Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో సండే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంత ఎనర్జీగా ఉంటుందోనండి. ఈ వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. సండే మార్నింగ్ లేచిన తర్వాత ముగ్గులు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నానండి. 2 అడ్డగీతలు, 2 నిలువు గీతలు గీసేసి దాన్ని అయితే జాయింట్ చేసేసాను అనమాట. అందరికీ అన్ని రావాలని ఏం లేదు కదండి, నాకైతే ఇంతే వచ్చనమాట ముగ్గులు. వచ్చిన దాంట్లోనే మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ టర్టల్ అయితే ఫ్లవర్స్ వేసి అలా పెట్టేశాను అనమాట. ఈ ఫ్లవర్స్ అయితే దేవుడి దగ్గర మనము తీసేస్తాం కదండి, నెక్స్ట్ డే పూలు తీసేస్తాం కదా, ఆ పూలు పడేయకుండా ఇలా పెట్టేశాను. ఇంకా లేట్గా అయితే కిచెన్లోకి వచ్చేసానండి. ఇంకా మా ఇంట్లో అందరూ పడుకునే ఉన్నారనమాట. నేను ఒక్కదాన్ని లేసేసి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికే టైం 7:30 8 o'clock అట్లా అవుతుందనమాట. సండే కొంచెం లేట్గానే లేస్తామండి. అంటే ప్రతిరోజు కూడా ఎర్లీగా లేసే అలవాటు ఉంది కదా, సండే కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పేసి లేట్గా అయితే లేసాను. స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కిచెన్ క్లీన్ చేసి పెట్టానులేండి, కానీ లేచిన తర్వాత స్టవ్ క్లీన్ చేసుకొని ఇంకా అలా మనం వంట చేయడం అలవాటు కదా, అందుకే స్టవ్ క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పాలు పెట్టేసుకుంటున్నాను. నైటు ఇంకొన్ని పాలు మిగిలాయండి. ఆ మిగిలిన పాలు కూడా ఇంకో స్టవ్ పైన పెట్టేసుకొని ఫస్ట్ బాసనలు దోమినాయి అనమాట, వాటిని కూడా సర్దేసుకుంటూ ఉన్నానమాట. ఈ చాపర్ అయితే కిచెన్లో భలే పనిచేస్తుందండి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఇది ఉన్నదనుకోండి ఇంకో చేయి తోడైనట్టే అనమాట. చూడండి, 2 రకాల పాలు ఇలా పెట్టేశాను. ఇవి నైట్ మిగిలిన పాలండి, నేను కాఫీ కలిపేసుకుంటాను. ఇవి ఇప్పుడు ఫ్రెష్గా వేసిన పాలు అనమాట. ఇంకా అలా వేసేసి ఒక్కదాన్ని బోరు కొట్టేస్తుంది. పక్కన ఒక మనిషి మాట్లాడుతూ ఉంటే ఎంత పనైనా చేయాలనిపిస్తుంది, కానీ సింగిల్గా చేసుకోవాలంటే, అంటే సింగిల్గా అంటే ఇంకొకరు హెల్ప్ చేస్తారని కాదు, మాట్లాడే వాళ్ళు లేకుండా ఉంటే కనుక భలే బోరు కొట్టేస్తుందండి, పని అసలు చేయాలనిపించదు. కానీ ఏం చేద్దాము, పాపం ఇంకొంచెంసేపు పడుకుంటామన్నారు వాళ్ళు, అందుకోసం వాళ్ళని లేపకుండా పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తప్పదు కదా మరి.
బ్రేక్ఫాస్ట్కి అయితే ఎగ్ రోల్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎగ్ రోల్ కోసం అని చెప్పేసి ముందు చపాతీలు చేసేద్దామని చెప్పేసి పిండి కూడా తడిపి పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను చెప్పినట్లు మనము చేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవి ఒక 10-15 డేస్ వరకు కూడా మనము చపాతీలు కావాలన్నప్పుడు మనం చేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం కాల్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పూర్తిగా కాల్ చేసుకోవచ్చు. ఇవాళ రేపు మార్కెట్లో మనకు ఫ్రోజన్వి దొరుకుతున్నాయి కదండి, చపాతీ కానీ అలాగే లేయర్డ్ పరోటా కానీ అలాంటివి అలాగే చేసుకుంటూ ఉంటారనమాట. నేను ఒక్కదానికి కాఫీ కలుపుకుంటున్నాను. ఎప్పుడు 2 కప్పులు కలిపేదాన్ని, ఇప్పుడైతే ఒకే కప్పు కలుపుతున్నా. ఎందుకంటే మా వారు ఇంకా నిద్రపోతున్నారు, మరి ఏం చేయాలి? ఆల్రెడీ 2 సార్లు అయితే గట్టిగా కేకలు వేసానమాట. అంటే లెయ్యమని చెప్పేసి 8 o'clock అట్లా అవుతుంది లెయ్యండి అంటేను, లేదు ఇంకొంతసేపు పడుకుంటాను ఇంకొంతసేపు పడుకుంటానని చెప్పేసి ఇంచుమించు 8:45కి అలాగ లేసారండి. కానీ ఎవ్రీ టైం అట్లా కాదులేండి, ఎర్లీగానే లేస్తారు. ఈరోజు సర్లేండి అని చెప్పేసి పడుకోమని చెప్పాను. అది కాక హెల్త్ కూడా కొంచెం డౌన్గా ఉంది అని చెప్పేసి అన్నారు. ఇంకా కాఫీ అయితే కలిపేసుకున్నాను. వేడి వేడి కాఫీ, చల్లగా ఉంది వెదర్, భలే ఉంటుందండి. టీ పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం టీ అయితే అదిరిపోతుంది అనుకోండి. కానీ చెప్పాను కదా, లేజీ వల్ల కాఫీనే ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. చపాతీ కోసం పిండి ఆల్రెడీ తడిపి పెట్టానని చెప్పాను కదండి. ఇప్పుడు చపాతీలు కూడా చేశానమాట. ఎగ్ రోల్ కోసం 4 చేశాను. కొంచెం లేట్గా లేసారు కాబట్టి ఒకే ఎగ్ రోల్ తినేస్తే మన కడుపు నిండిపోతుందండి. ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంకా స్టమక్ అనేది ఫ్రీగా ఉంటుంది, డైజెషన్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను చపాతీ చేసిన తర్వాత పెనం కాలిన తర్వాత పెనం పైన వేశాను. ఇది ఒక్కొక్క నిమిషం మాత్రమే అటు ఇటు కాల్చుకుంటానండి, తర్వాత తీసి పక్కన పెట్టేస్తానమాట. మన దగ్గర టైం ఉన్నప్పుడు ఇలా చేసుకునేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, హడావుడి లేకుండా మనం ఏ టైంలో అయినా కూడా చపాతీలు కానీ ఎగ్ రోల్స్ కానీ వెజ్ రోల్స్ కానీ ఇలా చేసుకునేసి పిల్లలకి లంచ్ బాక్స్కి కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్కి కూడా మనము సర్వ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. చూడండి, 1 మినిట్ ఇలా కాల్చానమాట. దాన్ని తీసి పక్కన పెట్టేసాను. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ చేసుకోవడం ఎలాగంటే పూర్తిగా చల్లారిన తర్వాత మనము పేపర్లో కానీ లేకపోతే అల్యూమినియం ఫాయిల్లో కానీ రోల్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అది బాగుంటుంది అనమాట. ఫ్రెష్గా ఉంటాయి 10-15 డేస్ వరకు. చూడండి, ఇక్కడైతే 4 చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అందరూ లేచిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఎగ్ రోల్ అయితే చేసేస్తానండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చేసుకోవడం చాలా ఈజీ అండి. మన దగ్గర టైం ఉన్నప్పుడు, అంటే మనం ఏం చేయాలో బోర్ కొడుతున్నప్పుడు ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, హడావుడి లేకుండా మనము ఎనీ టైం చపాతీ చేసేసుకోవచ్చు అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇక ఆఫ్టర్నూన్కి అయితే chickenbiryani చేస్తున్నానండి. ఈజీగా చేసేస్తున్నాను అనమాట. అసలే కార్తీక మాసం వచ్చేసింది కదా, చాలా రోజులు బ్రేక్ పడ్డది. ఇంకా ఫస్ట్ టైం చికెన్ బిర్యానీతో స్టార్ట్ చేశానమాట మళ్ళీ నాన్ వెజ్. ఇక్కడ హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. ఇది మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాగా మనకు biryani అనేది చాలా బాగా వస్తుంది. ఈ మ్యారినేట్ ఏమేమి ఐటమ్స్ చేస్తున్నాను అని చెప్పేసి మొత్తం మీకు వేస్తున్నాను, కానీ లిస్ట్ అంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి.
కొన్ని ఐటమ్స్ అయితే చెప్తానండి. ఇక్కడ shajira వేశాను, తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను అనమాట. అంటే హోల్ గరం మసాలా అంటాం కదా, చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గ, ఇలాంటివన్నీ కూడా వేసేసి కలుపుకుంటానమాట నేను. అసలు biryani కి టేస్ట్ ఎక్కడొస్తుందంటే ఎంత బాగా మ్యారినేట్ అయితే అంత మంచి టేస్ట్ వచ్చేస్తుందండి. biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. హోటల్లో వేలు వేలు అట్లా పెట్టేసి మనం తెచ్చుకొని తింటూ ఉంటాం అనమాట. అలా కాకుండా నేను ఎప్పుడు చేసినా కూడా హోటల్కి తీసిపోకుండా వస్తుందండి. హోటల్ టేస్ట్ కూడా అంత నచ్చదు నాకు, కానీ నేను చేసే biryani మాత్రం అద్దరిపోతుంది. ఇక్కడ నేను వేసే పౌడర్ మాత్రము ఇది జీలకర్ర, అలాగే జాజికాయ అంటాం చూడండి, ఆ పౌడర్ కంపల్సరీగా మనము biryani లో వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్పైసీకి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. నిమ్మకాయ పిండేసి మనం మ్యారినేట్ చేసి పెట్టామనుకోండి, మనం చికెన్ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇంకొన్ని పచ్చిమిరపకాయలు, pudhina, కొత్తిమీర అవన్నీ కూడా సన్నగా చాప్ చేసి ముందే పెట్టుకున్నానండి. అవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత biryani ఆకు, కొంచెం dhaniya powder, అలాగే jeera powder. చెప్పేటప్పుడు కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మర్చిపోతానండి, అందుకోసమే డిస్క్రిప్షన్లో అయితే నీట్గా ఇస్తాను, ఒకసారి అయితే తప్పకుండా చెక్ చేయండి. కొంచెము kasoori methi కూడా యాడ్ చేస్తున్నానండి. kasoori methi ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, biryani లోకి అయితే అదిరిపోతుంది అనమాట. ఈ మొత్తాన్ని ఫస్ట్ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇందులో టేస్ట్కి తగ్గట్టు salt కూడా యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేయాలి, కానీ ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. చెప్పాను కదా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటామని చెప్పేసి. అలా salt యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత oil కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల oil వరకు యాడ్ చేస్తున్నాను అనమాట. oil యాడ్ చేసి మ్యారినేట్ చేసామంటే కనుక మనకు ముక్క అనేది బలం మెత్తబడుతుందండి. ఉప్పు కారం అన్నీ కూడా మనకు ముక్కలకు బాగా పడతాయి. ఒక్కోసారి biryani లో మనము ముక్కలు తిన్నప్పుడు చప్పచప్పగా అనిపిస్తాయి కదా, ఇలా మ్యారినేట్ చేసుకున్నామంటే ఆ చప్పదనం రాకుండా ముక్కలకు కూడా మనకు ఉప్పు బాగా పడుతుంది. తర్వాత పెరుగు కూడా యాడ్ చేసేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని వీలైతే 2 గంటలు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి, లేకపోతే 1 అవర్ ఉంచినా సరిపోతుంది అనమాట. ఇంకా టైం లేదంటే హాఫ్ అన్ అవర్. తర్వాత ఇందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఇది బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కలిపి పక్కన పెట్టాను అనమాట. లంచ్ టైం కల్లా బాగా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఆల్రెడీ బాస్మతి రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టానండి, నానిపోయాయి కూడా. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఆల్వేస్ biryani చేసే ప్రతి టైం నేను బాస్మతి రైస్ అయితే యూజ్ చేయనండి. ఇంట్లో ఏవైతే నార్మల్ రైస్ యూజ్ చేస్తామో వాటితోనే చేస్తూ ఉంటాను.
ఇంకా రైస్ బాయిల్ చేయడం కోసం అని చెప్పేసి వాటర్ అయితే పెట్టాను. వాటర్ మరిగేటప్పుడు ఇక్కడైతే నేను బియ్యం యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ 1 అవర్ నానిన రైస్ అనమాట. ఈ వాటర్లో ముందే నేను హోల్ గరం మసాలా అయితే యాడ్ చేశానండి. అంటే చెక్క, లవంగాలు, యాలకులు యాడ్ చేశానమాట. రైస్ అయితే బాయిల్ అయింది. 70% కుక్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టానండి. ఇక biryani ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. biryani కోసం biryani హండీ పెట్టుకున్నాను అనమాట. అందులో oil కొంచెం నెయ్యి వేసేసి ఆనియన్ పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ పేస్ట్ ఎందుకు విజయ అనుకుంటారేమో, ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు మసాలా అనేది చిక్కగా వస్తుంది, బిర్యానీకి బాగుంటుందన్నమాట. అందుకు చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా మగ్గిన తర్వాత సగం అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే లేయర్ వేయాలి కదా, అందుకోసము మనం ముందుగా అడుగున ఉన్న లేయర్ పైన రైస్ వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకు మసాలా అనేది అడుగంటకుండా మనకు రైస్తో పాటు బాగా దమ్ అవుతుందన్నమాట. నేను ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. ఈ ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ దమ్ biryani రెసిపీ అయితే ఉందండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న చికెన్ను మళ్ళీ యాడ్ చేసేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసేసి దానిపైన కూడా మిగిలిన రైస్ అనేది స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మనం దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, pudina, అలాగే గీ, biryani masala అన్నీ యాడ్ చేసేసుకొని మనం దమ్ పెట్టుకోవడం అనమాట. అద్దరిపోతుందండి, త్వరగా అయిపోతుంది అనమాట. కానీ బిర్యానీకి ఎక్కడ టేస్ట్ వస్తుందంటే మనము చికెన్ని మ్యారినేట్ చేసేదాన్ని బట్టి మాత్రమే టేస్ట్ అయితే వస్తుందండి. మ్యారినేట్ చేసిన ఐటమ్స్ మనం ఏమేమి యాడ్ చేసాము అనేది మీకు అంత ఐడియా రాకపోతే నేను డిస్క్రిప్షన్లో అయితే మాత్రం మొత్తం టెక్స్ట్ అనేది యాడ్ చేస్తానండి, తప్పకుండా చెక్ చేయండి. ఎంతైనా కూడా మన ఇంట్లో మన చేతులతో మనం చేసుకొని తిన్నామంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుందండి. పైన నెయ్యి కూడా యాడ్ చేసి తర్వాత మూత పెట్టేసి ఇంకా దమ్ పెడుతున్నాను అనమాట. మంట మాత్రము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దమ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇంచుమించు 20-25 మినిట్స్లో మనకు biryani మొత్తం దమ్ అయిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. పైన అయితే కొంచెం biryani masala వేసానండి, అందుకే ఇంత మంచి కలర్ వచ్చింది. అద్దరిపోయింది అసలు, ఎంత పొడి పొడిలా ఆడుతూ అసలు మెతుకు మెతుకు అంటకుండా వచ్చిందోనండి. టేస్ట్ అయితే వేరే లెవలే ఉందనుకోండి. అసలు ఇలా చేసుకొని తినేసి మనం ఏ హోటల్కి వెళ్ళినా కూడా ఆ టేస్ట్ biryani ఆ టేస్ట్లో నచ్చదనమాట. ఎప్పుడు చూసినా మన చేతులతో చేసిందే అదిరిపోయింది అనుకుంటూ ఉంటాము. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో అసలు. ఇంకా ఒకసారి ట్రై చేశారనుకోండి, ఇంకా మీరైతే జన్మలో హోటల్ మొహమే చూడరనమాట.
నా దగ్గర ఈ biryani హండీ ఉందండి. ఇదైతే నేను వర్తమాన్ స్టీల్ ఇండస్ట్రీలోనే తీసుకున్నాను అనమాట. అల్యూమినియంది. భలే వస్తుందండి biryani, అడుగు అంటకుండా చాలా బాగా వస్తుంది. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. biryani సర్వ్ చేశానమాట. ఎంత బాగుందో. ఈ స్మెల్ అయితే ఒక 10 ఇండ్ల వరకు వస్తుందండి, అంత స్మెల్గా ఉంటుందన్నమాట. భలే అదిరిపోతుంది టేస్ట్ అయితే. అసలు దీనికి కాంబినేషన్గా curd కానీ సాలన్ కానీ ఏమీ అక్కర్లేదండి. నిమ్మకాయ పిండేసుకొని తినేసేయచ్చు, కడుపు నిండా తినొచ్చు అనమాట. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ biryani నాన్ వెజ్ స్టార్ట్ చేసి బిర్యానీతో స్టార్ట్ చేశానమాట. మా లంచ్ అయితే ఇది. ఇంతకు మీరు సండే ఏం స్పెషల్ చేశారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.